నమస్కారం స్నేహితులారా. మౌనంగా ఉండటం వల్ల వచ్చే శక్తులు, శ్రీకృష్ణుడు చెప్పిన మాటలు. ఈ కథ మహాభారతం నుంచి తీసుకున్నది. ముఖ్యంగా భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పిన ఉపదేశాలపై ఆధారపడి ఉంది. మౌనం, సైలెన్స్ వల్ల వచ్చే శక్తులు అనేది భగవద్గీత 12వ అధ్యాయం 19వ శ్లోకంలో ప్రస్తావించబడింది. అక్కడ కృష్ణుడు మౌని అంటే మౌనంగా ఉండేవాడు తనకు చాలా ఇష్టమని చెప్పాడు. మౌనం అంటే కేవలం మాట్లాడకుండా ఉండటం మాత్రమే కాదు, మనస్సును శాంతంగా ఉంచి అనవసరమైన మాటలు మాని ఆత్మవిశుద్ధిని పొందడం. ఇది ఆంతరిక శక్తిని పెంచుతుంది, శత్రువులు, మిత్రులు, సుఖదుఖాల మధ్య సమత్వాన్ని కలిగిస్తుంది. ఈ కథలో కృష్ణుడు అర్జునుడికి మౌనం యొక్క శక్తిని వివరిస్తాడు. కల్లార్చకండి, చివరి వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. రండి, ఆలస్యం లేకుండా కథను మొదలు పెడదాం. మహాభారతం నేపథ్యం. కురుక్షేత్ర యుద్ధానికి ముందు ద్వాపరయుగం ప్రారంభం నుంచి పాండవుల జననం వరకు సుమారు 5000 సంవత్సరాల క్రితం. మహాభారతం అనేది భారతదేశం యొక్క మహా ఇతిహాసం. ఇక్కడ ధర్మం, అధర్మం మధ్య పోరాటం ప్రధానం. ద్వాపరయుగంలో హస్తినాపుర రాజ్యంలో కురువంశంలో జన్మించిన పాండవులు, కౌరవుల మధ్య వైరం ప్రారంభమైంది. శ్రీకృష్ణుడు వసుదేవుడు, దేవకీ కుమారుడిగా మధురలో జన్మించాడు. ఆయన భగవాన్ విష్ణువు అవతారం, ధర్మాన్ని స్థాపించడానికి వచ్చాడు. కంసుడి భయంతో గోకులంలో యశోద, నందుడి దగ్గర పెరిగాడు. బాల్యంలోనే కృష్ణుడు అనేక లీలలు చేశాడు. పూతన వధ, కాళీయమర్దనం మొదలైనవి. ఈ సమయంలో కృష్ణుడు మౌనం గురించి ప్రత్యక్షంగా చెప్పలేదు, కాని ఆయన ప్రవర్తనలో మౌనశక్తి కనిపిస్తుంది. ఉదాహరణకు, కంసుడు ఆయనను చంపడానికి అనేక ప్రయత్నాలు చేసినప్పుడు కృష్ణుడు మౌనంగా ఉండి తన శక్తిని చూపించాడు. మాటలతో కాకుండా చర్యలతో ధర్మాన్ని రక్షించాడు. పాండవులు యుధిష్ఠిరుడు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు, కుంతి మాద్రికుమారులు. కౌరవులు దుర్యోధనుడు మొదలైన 100 మంది ధృతరాష్ట్రుడి పుత్రులు. పాండవులు ధర్మవంతులు, కాని కౌరవులు అసూయతో వారిని బాధించారు. జూదంలో పాండవులు ఓడి 13 సంవత్సరాల వనవాసం, అజ్ఞాతవాసం చేశారు. ఈ కాలంలో అర్జునుడు కృష్ణుడితో స్నేహం పెంచుకున్నాడు. కృష్ణుడు పాండవులకు సలహాదారుడిగా మారాడు. మౌనం యొక్క శక్తి ఇక్కడ మొదటిసారి సూచనగా కనిపిస్తుంది. వనవాసంలో పాండవులు అనేక కష్టాలు ఎదుర్కొన్నప్పుడు కృష్ణుడు మౌనంగా వారి మనస్సును బలపరిచాడు. మౌనం సర్వార్థ సాధనం అని పురాణాలు చెప్తాయి. అంటే మౌనం అన్ని లక్ష్యాలను సాధిస్తుంది. ఈ టైం స్లాబ్లో కథ ధర్మం యొక్క పునాది వేస్తుంది. మౌనం ఎలా ఆంతరిక బలాన్ని పెంచుతుందో సూచిస్తుంది. యుద్ధానికి ముందు అర్జునుడి ద్వంద్వం, కురుక్షేత్ర యుద్ధం ప్రారంభం, భగవద్గీత ఆరంభం వరకు. యుద్ధం మొదలయ్యే రోజు పాండవులు వనవాసం పూర్తిచేసి తమ రాజ్యభాగాన్ని కోరారు. కాని దుర్యోధనుడు తిరస్కరించాడు.
యుద్ధం అనివార్యమైంది. కురుక్షేత్రంలో రెండు సైన్యాలు సమావేశమయ్యాయి. పాండవుల సైన్యం చిన్నది, కాని కృష్ణుడు అర్జునుడికి సారథిగా ఉండటం వల్ల బలం పెరిగింది. యుద్ధం మొదలవబోతున్న సమయంలో అర్జునుడు తన రథం నుంచి శత్రుసైన్యాన్ని చూశాడు. అక్కడ తన గురువు ద్రోణాచార్యుడు, పితామహుడు భీష్ముడు, బంధువులు ఉన్నారు. అర్జునుడి మనస్సు ద్వంద్వంలో పడింది. నేను తమ్ముళ్లను, గురువులను చంపి రాజ్యం పాలించడం ఏమి ప్రయోజనం? ఇది పాపం కాదా అని ఆలోచించాడు. ఆయన బాణాలు విసిరేసి రథంలో కూర్చున్నాడు. ఇక్కడే కృష్ణుడి మౌనశక్తి కనిపిస్తుంది. అర్జునుడు విచారంగా ఉన్నప్పుడు కృష్ణుడు తక్షణం మాట్లాడలేదు. మౌనంగా ఉండి అర్జునుడి మనస్సును స్థిరపరిచాడు. ఈ మౌనం అర్జునుడికి ఆంతరిక ప్రతిబింబాన్ని ఇచ్చింది. మహాభారతంలో ఈ సన్నివేశం చాలా ముఖ్యం. మౌనం ఎలా భావోద్వేగాలను శాంతపరుస్తుందో చూపిస్తుంది. కృష్ణుడు చివరికి మాట్లాడి, అర్జున, నీ ద్వంద్వం సహజమే కాని మౌనంలోని సత్యం తెలుస్తుంది అని సూచించాడు. మౌనం వల్ల మనస్సు స్పష్టమవుతుంది, భయాలు తొలగుతాయి, నిజమైన ధర్మం కనిపిస్తుంది. ఈ టైం స్లాబ్లో మౌనం యొక్క ప్రారంభ శక్తి వివరించబడింది. అది ఎలా యుద్ధంలో కూడా శాంతిని తెస్తుందో. భగవద్గీత ఉపదేశం. యుద్ధ మైదానంలో గీతోపదేశం 18 అధ్యాయాలు, సుమారు 700 శ్లోకాలు. యుద్ధం మొదలకముందు. ఇక్కడే ప్రధాన కథ భగవద్గీత. కృష్ణుడు అర్జునుడికి 18 అధ్యాయాలలో జ్ఞానాన్ని ఇచ్చాడు. మౌనం గురించి ముఖ్యంగా 12వ అధ్యాయం భక్తియోగంలో 19వ శ్లోకంలో చెప్పాడు. అంటే తుల్యనిందాస్తుతి మౌని సంతుష్టో ఏనకేనచిత్ అనికేత స్థిరమతి భక్తిమాన్ మే ప్రియో నరహ. అంటే ప్రశంసలు, నిందలు సమానంగా చూసేవాడు, మౌనంగా ఉండేవాడు, ఏది వచ్చినా సంతుష్టుడు, స్థిరమైన మనస్సు గలవాడు, భక్తితో ఉండేవాడు నాకు చాలా ప్రియమైనవాడు. మౌనం అంటే మనస్సు యొక్క తపస్సు. మనః ప్రసాదః సౌమ్యత్వం మౌనమాత్మ వినిగ్రహ భావసంశుద్ధిరిత్యేతత్ తపోమానసముచ్యతే. మనస్సు శాంతి, మృదుత్వం, మౌనం ఆత్మనియంత్రణ, భావశుద్ధి ఇవి మానసిక తపస్సు. కృష్ణుడు వివరించాడు మౌనం వల్ల వచ్చే శక్తులు. 1. ఆంతరిక శాంతి. అనవసర మాటలు మానితే మనస్సు స్పష్టమవుతుంది. 2. ధైర్యం. శత్రువుల మాటలకు స్పందించకుండా ఉండటం వల్ల బలం పెరుగుతుంది. 3. ఆత్మవిశుద్ధి. మనస్సు దైవికంగా మారుతుంది. 4. సమత్వం. సుఖదుఖాలు సమానంగా కనిపిస్తాయి. కాని మౌనమంటే పూర్తిగా మాట్లాడకుండా ఉండటం కాదు, అనవసర మాటలు మానడం. భగవాన్ గురించి మాట్లాడటం మంచిది. ఉదాహరణకు ప్రహ్లాద మహారాజు కథ. ఆయన మౌనంగా ఉండకుండా భగవాన్ మహిమలు చెప్పాడు. కృష్ణుడు చెప్పాడు, మానసిక మౌనం ముఖ్యం, మాటల మౌనం కంటే. మనస్సు శాంతంగా ఉంటే మాటలు స్వయంగా శాంతవంతమవుతాయి. ఈ ఉపదేశం అర్జునుడిని యుద్ధం చేయడానికి ప్రేరేపించింది. మౌనం ఎలా భావోద్వేగాలను నియంత్రిస్తుందో, శక్తిని పెంచుతుందో వివరంగా చెప్పాడు.
యుద్ధం తరువాత మరియు ఉపదేశం యొక్క ప్రభావం. కురుక్షేత్ర యుద్ధం 18 రోజులు సాగింది. పాండవులు గెలిచారు. కాని భారీ నష్టాలు జరిగాయి. అర్జునుడు కృష్ణుడి ఉపదేశాల వల్ల మౌనశక్తిని అర్థం చేసుకున్నాడు. యుద్ధం తరువాత యుధిష్ఠిరుడు రాజయ్యాడు. కృష్ణుడు ద్వారకకు తిరిగి వెళ్లాడు. ఆయన మరణం వరకు మౌనం యొక్క శక్తిని ప్రదర్శించాడు. ఉద్ధవుడికి చెప్పిన ఉపదేశాలలో కూడా మౌనం ప్రస్తావన వచ్చింది. కోపం, కోరికలు మాని మౌనంగా ఉండటం వల్ల ఆయుర్దాయం పెరుగుతుంది. కలియుగంలో మనుషులు మౌనం మరచి అనవసర మాటలతో కష్టాలు పాలవుతారు. ఈ టైమ్స్ లాబ్లో మౌనం యొక్క దీర్ఘకాలిక ప్రభావం, జీవితంలో శాంతి, మోక్షం పొందడం వివరించబడింది. మౌనం వల్ల వచ్చే శక్తులు: మానసిక బలం, భావోద్వేగ నియంత్రణ, దైవిక సాన్నిహిత్యం. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు మీకు నచ్చినట్లయితే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.